నమస్తే అండి. ఆల్రెడీ లాంగ్ వీడియోస్లోని చూసే ఉంటారు, బట్ ఎవరైనా చూడకపోతే చూస్తారు కదని చెప్పి షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇంటి ముందు మేము ఇసుక తోలించామని లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పాను కదండి. నెక్స్ట్ ఇంకా బండ అయితే వేస్తున్నాము. మొత్తం ఇసుక నేల కదా, మట్టి పోపించుకోవాల్సిందని చాలామంది అన్నారు. కానీ మాకు ఇక్కడ మట్టి అయితే ఎవరూ పోసుకోరండి, ఎంతైనా ఇసుకే ఎక్కువ అనమాట. సో మేము కూడా అలానే ఇసుక తోలించుకున్నాము. ఇక్కడ బండి వచ్చి ఎంత అని అడిగారు కదా, మాకైతే 80 రూపాయలకి అయితే తీసుకొచ్చుకున్నాము. మొత్తం మాకు ఒక 12-13 బండ్లు అయితే సరిపోయాయి. మేము ఫస్ట్ ఒక్క వరుస అనుకున్నాము, కానీ తర్వాత ఏమో 2 వరుసలు వేసాము. కానీ చాలామంది కామెంట్స్లో 3 వరుసలు వేసుకోవాల్సిందానికి చెప్పారు, బట్ 2 వరుసలు ఇంకా అయిపోయింది. నెక్స్ట్ వాళ్ళు ఆ పని చేస్తుంటే నేనేమో మనీ ప్లాంట్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే గుబురుగా పెరిగిపోయాయి, అవన్నీ కూడా కట్ చేసుకుని మంచిగా అల్లించుకున్నాను. ఇక్కడ ఈ పని చేసేది ఇంకెవరో కాదు, మా అన్నయ్య, అంటే మా చిన్నొదిన వాళ్ళ ఆయన అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చి బండ అయితే వేసేసారు. ఇక్కడ చూసారా ఎంత వచ్చిందో మనీ ప్లాంట్ మొత్తం. నా దగ్గర 2 రకాలన్నమాట. సో ఆ 2 కట్ చేశాక ఇంత అయ్యింది. ఎందుకంటే లాస్ట్ టైం ఇంకా ఎక్కువైంది, ఈసారి చాలా తక్కువ. తొందరగానే కింద కింద తుంచేసానండి. అలానే నా దగ్గర ఈ గ్లాసు సీసాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వీటిలోనైతే ఇందులో మంచి మంచిగా ఉంటాయి కదా, అవన్నీ తుంచి ఇగురొచ్చి అంటే చిగురొచ్చేవన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఇవి నేనైతే <laughs> కొనలేదండి, ఎందుకంటే లాస్ట్ కామెంట్లో కొన్నారని అడిగారు, కొనలేదు, ఇలా అయితే చేసుకున్నాను. ఇవి ఎప్పటికీ వాడిపోకుండా ఇలానే ఫ్రెష్గా ఉండి ఇంకా తీగలు కూడా వస్తాయండి, వాటిని కూడా మనం మళ్ళించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మా ఇంటి ముందు బండ వేసిన తర్వాత అయితే లుక్ ఇలా అయితే ఉందండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. సో ఇంకా మొక్కలు ఒక్కటే బ్యాలెన్స్ అనమాట, అవి వేసాక చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇంతేనండి.